రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని, కార్మికులు కనీస వేతనం అమలు చేయాలని చెప్పి, జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అనేక అనేక సార్లు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా నిరంకుశంగా వ్యవహరిస్తున్న సందర్భంగా కార్మిక సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ధర్మవరం ప్రాంతంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కార్మికులకు సమాన పని సమాన వేతనం ఇవ్వాలా, అదేవిధంగా కార్మిక కుటుంబాల సంక్షేమ పథకాలు అమలు చేయాలా. ఈరోజు సంక్షేమ పథకాలు జోలికి పోతే ఏ మీరు ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కనీస వేతనం ఉండదా అని మనం ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అందుకనే కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది కార్మికులందరూ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని. కానీ ఈ రోజు ఏ రాష్ట్రం కూడా సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఇవ్వడం లేదు. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులకు రిస్క్ అలవెన్స్ లేదు, హెల్త్ అలవెన్స్ లేదు. అనేక రకాలుగా ఈరోజు రిస్క్ పనులు చేస్తున్నా కూడా వారికి ఎటువంటి కూడా గ్యారంటీ లేదు. అందుకని కార్మికులకు ఆప్కాస్ కాకుండా పర్మనెంట్ చేయాలా, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలా, కనీస వేతనం అమలు చేయాలని చెప్పి అనేక రకాల డిమాండ్లతో రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ పాటికి మేము అనేక రకాల రూపంలో అర్జీలు ఇచ్చినాం. అందుకని ఇరవై నాలుగు తర్వాత ఎప్పుడైనా సరే సమ్మెలోకి వెళ్తాం. సమ్మెలోకి పోకని కార్మిక సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎన్డీఏ కూటమి కార్మికుల పక్షాన్ని నిలబడి ఈ కార్మికులందరూ కూడా న్యాయం జరిగే విధంగా వారికి సమాన పనికి సమాన వేతనం ఇచ్చే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలా. ఆ విధంగా చర్యలు చేపట్టకుండా నిర్లక్ష్యంగా నిరంకుశంగా వ్యవహరిస్తే కార్మికులు అందరూ కూడా సిఐటి ఆధ్వర్యంలో నిరవధిక సమ్మెకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అదే విధంగానే ఈ రోజు ఎనిమిది గంటల పని విధానం కాకుండా పది గంటల పని విధానానికి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కంకణం కట్టుకున్నది. దేశంలో ఏ ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రం కూడా పది గంటల పని విధానాన్ని కంకణం కట్టుకోలే. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ అసెంబ్లీలో సమావేశాలు నిర్వహించి ఎనిమిది గంటల కాకుండా పని పది గంటలు కార్మికులతో పని చేయించాలని చెప్పి నిరంకుశంగా వ్యవహరిస్తున్నది. అందుకని ఇప్పటికీ అటువంటి పద్ధతి కాకుండా కార్మికులకు న్యాయం జరిగే విధంగా చర్యలు చేపట్టాలా. కార్మికులందరూ కూడా జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు ఇచ్చి సంక్షేమ పథకాలు అమలు చేసి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.